Praise the lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసయ్య కృప మీ అందరికీ తోడైన కాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా ఉంటూ కొనసాగిస్తున్నారని మీ అనుదినముల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబం కొరకు, బిడ్డల క్షేమం కొరకు దేవుడు ఆశీస్సులు ఎప్పుడు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా ప్రభు పక్షముగా మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మరి కొత్త సంవత్సరంలోను అడుగుపెట్టాం. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులందరూ కూడా. Wish you happy new year. దేవుడి పక్షముగా మరి ఈ కొత్త సంవత్సరములోను దేవుణ్ణి స్తుతించట, దేవుణ్ణి ఘనపరచాలి. దేవుడు ఆనంద తైలముతో ఆయన స్తుతించటం ప్రభు ఇదే కోరుకుంటున్నాడు. కొన్ని సత్యాలు మీకు నడిపించాలని ఆశిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ప్రభు పక్షముగా కొనసాగిద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. ఈ లోకములో ఆశించింది ఏది లేదు. నీ ఇష్టులుగా నిన్ను ప్రేమించి ఘనమైన కార్యక్రమం నడిపించి గొప్ప రక్షణ దయచేసి ఆశ్రయించి నడిపించబోతున్నావు తండ్రి. నాయనా, భూషణ కిరీటంగా ఈ సంవత్సరం అంతా దర్శింప చేస్తున్నావు నాయనా. దావీదు భక్తుడు ప్రభా, అలాగే ప్రభా దర్శింపజేసి నాయన ఎంతో రాజుగా ఇచ్చేసేసావు. ప్రతి కుటుంబంలో ప్రభా దర్శింపజేసి భూషణ కిరీటముగా వర్ధిల్లించి అయా నేను నిన్ను స్తుతిస్తున్నా తండ్రి, దర్శింప చేయమని ఆశ్రయించమని ప్రార్థిస్తున్నాను. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచేసి సహకారం నడిపించమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్, అందరికి వందనాలు. మరి ఈరోజు ప్రాముఖ్యముగా కొన్ని సత్యాలు నడిపించాలని ఆశపడుతున్నాను. స్తుతించుట. ఈ స్తుతించుట అంటే దేవునికి నువ్వు ప్రార్థించుట, మొరపెట్టు. ఇక్కడ కీర్తనల భక్తులో ఒక మాట ఉంది. దావీదు భక్తుడు అన్నాడు, 33 మొదటి ఎట్లయితే, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానమును చేయండి. యెహోవాను బట్టి అంట ఆనందగానమును చేయండి. స్తుతించి చేయుట యథార్థవంతులకు శోభస్కరమంట, అంటే మంచిది.
ఈ శోభస్కారం అంటే శుభోయం అంటే స్తుతించుట, నీకు మేలు కలుగుతుందని దావీదు భక్తుడు ఈ వాక్యంలో రాయబడిన ప్రకారంగా దేవుని స్తుతించండి, యథార్థవంతులారా మీరు ఆనందం ఉంటారు కదా, ఆయన స్తుతించి మరవకండి, ఆయన చేసిన ఉపకారమును మరుచిపోతే ఎలా? గత సంవత్సరం అంతా దేవుని స్తుతించాం, ఈ సంవత్సరం అంతా స్తుతించి చేయటం యథార్థములో భాస్కరము. ఆయన దేవునికి అనుగ్రహించండి. ప్రతి తంతులు సర్వమండలముతో ఆయన కీర్తించండి, ఉత్తాస ధ్వని ఇంపుగా వాయించండి. యెహోవా వాక్యము యథార్థమైంది కదా. యెహోవా వాక్యం ఏంటండి? యథార్థమైనది. ఆయన చేయనంతయు నమ్మకమైన ఉన్నది. ఆయన నీతిని న్యాయమును ప్రేమించేవాడంట. ఈ రోజుల్లోనూ మన నీతిని ప్రేమిస్తున్నామా, న్యాయని ప్రేమిస్తున్నామా, మనుషుల్ని ప్రేమిస్తున్నామా, లేక దేన్ని ప్రేమిస్తున్నామా? చెడు క్రియల్ని ప్రేమిస్తున్నామా, లేక కీడుని చేయాలనే ఆటలు లోబడి ఉంటున్నామా? కీడుకు దూరంగా ఉండుట మంచిది అని ఉంది. కీడు మానుట మంచిది. మేలైన దాన్ని కనిపెట్టండి, మేలైన దానికి మీరు ప్రోత్సహించండి, మేలైన దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించండి. స్తుతించి ఆయన నామములో నాయకత్వంగా నడవటమే గొప్ప లక్షణం. ఇక చూడండి, లోకములో యెహోవాను కృపతో నిండి ఉన్నది. లోకములో, ఏ లోకమండి? పరలోకమున్న తండ్రి అక్కడ పిలుస్తున్నాడు. లోకమును యెహోవాని కృపతో నిండి ఉన్నది, యెహోవాని వాక్యము చేత ఆకాశమును కలిగెను. ఆకాశము చేతంట కలిగి ఉందంట. మరి ప్రభుపక్షముగా ఉన్నవాళ్ళు ఏం చేస్తారండి? ఆకాశమునకు నీతి సూర్యుడి వలె మన హృదయములను వర్ధలించిన ఆయన కృపతో నిండి ఉన్నది. కృపతో కాకని ఆయన ఏముందండి? మరి శోభస్కరముతోను యథార్థముతోను శీతలతోను స్తుతించవాయనండి. ఈ రోజుల్లో మనం స్తుతించాలి. ఆయన నోట ఊపిరి చేత వాటి సర్వ సమూహములు కలుగును. ఇక్కడ ఏముందండి? సముద్రము రాశిగా కూర్చున్నవాడు ఆయనే, అగాధ జలములో కోట్ల కూర్చున్నవాడు ఆయనే. లోకులందరకు యెహోవాని యందు భయభక్తి కలిగి నిలపవండి, లోకములకు నివాసములందరకు ఆయన వెలుపరచండి.
ప్రియ బిడ్డలారా, మనం ఎలా ఉండాలండి? దేవుని ఘనపరుచినట్లుగా ఈ సంవత్సరము దేవుని స్తుతించండి. ప్రతి కార్యమును ఉంటది. యెహోవాను నీతిమంతులారా, నా ప్రభు పక్షముగా మీరు ఆశిస్తున్నారా అని మరి అక్కడున్న మోషే ఎంత ప్రారంభించాడు? యెహోవా పక్షముగా ఉన్నవాళ్ళారా, ఇదిగో మీకు ఆహారం లేదేమో, నేను కంగారు పడకండి, నీ ప్రార్థిస్తా. ఆకాశములను పక్షోవలే ఆయన వచ్చి అక్కడ ఉన్న జనములందరూ కూడా మాంసము కూడా ఏర్పాట్లు చేసి సిద్ధపరిచి ఉన్నాయి. ఈ బైబిల్ కనబడుతున్నాయి. మనము కూడా ఏ రకంగా సిద్ధపడుతున్నాం? మన హృదయములో ఉన్నది దేవుని స్తుతించుట చాలా మంచిది. అలా దేవుని స్తుతించి ఆయన లోబడి ఉంటే దేవుడు నీకు దయాకిరీటం పొందుతాడు. ఎలాగంటే దేవుడు నడిపించిన సంవత్సరములు కూడా గతించిన పాతది పోయినా కొత్త వాయెను. దేవుడి కృప మనకు కావాలంటే ఏం చేయాలండి? నీతిని ఆయన రాజ్యం నెత్తినప్పుడు దేవుడి కృప మిమ్మల్ని నడిపిస్తున్నాడు కాదా? కృపతో కదా. ఈ విషయం మనం అందరూ తెలుసుకోవాలి. తెలుసుకొని ప్రభుపక్షముగా మనం ఆశీస్సులు ఎంతైనా నలవాలని ఈ వాక్యం రాయబడింది. ప్రియబిడ్డలారా, మరి ఇక్కడ చూడండి, ఇక్కడ యెషయా 49 ఇక్కడ 15లోకి వెళ్తా చూడండి. ప్రభు నన్ను మరిచి ఉన్నాడు అనుకున్నది. ప్రభు నన్ను మరిచి ఉన్నాడు అని అనుకున్నది. కానీ ఓ స్త్రీ తన గర్భవతి పుట్టిన బిడ్డను కరుణింపగా తన సంటి బిడ్డలను మరిచినా. ఏందండి? స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన సంటి బిడ్డలను మరిచినా. ఎక్క మర్చిపోద్ది తల్లి అండి? మరవదు. చూడుము, నా అరచేతుల్లోనూ నిన్ను చెక్కి ఉన్నాను కాదా? నీ ప్రకారం నిత్యమును నా ఎదుట ఉన్నది. ఎకండి? నిత్యమును ఆయన అరచేతుల్లోనండి నిత్యము రాసుకుంటున్నాడు. మనం ఏం చేస్తున్నాము, ఎలాగుంటున్నాము, మరి దేవుడు వాగ్దాన ప్రకారముగా నెరవేర్చే వరకు ఆయన వినండి, మరి తన అరచేతులంట, ఇదిగో నా అరచేతుల్లోనూ నీ పేరు చెక్కున్న, ఏ పేరైనా ఆయన చెక్కుకున్నాడు, ఆయన మరవనంటున్నాడు. దాని ప్రకారముగా నా ఎదుట ఉన్నది, నీ కుమారులకు తరపడుస్తున్నారు, నిన్ను నాశనం చేసిన కాపుడు చేసిన వాళ్ళు నీలో ఉన్న బయలుదేరుస్తున్నారు. చాలా జాగ్రత్త.
మన హృదయంలో నాశనం చేసేవాళ్ళు, పాడు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు మరవడు. దేవుడు నిన్ను నువ్వు మర్చిపోయిన ఆయన మరవడు. తన అరచేతిలో చెక్కి ఉన్నాడు. తల్లి అయిన తండ్రి అయిన మరిచిన కానీ నిన్ను మరవనన్నాడు. ఈ విషయం మన దేవుని స్తుతించాలి. అప్పుడు ప్రభుపక్షముగా నువ్వు ఉండి ఆయన నిన్ను మర్చిపోడు, మరవడు, ఎడవడు, ఎడబావడు. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభుపక్షముగా మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. నాయన, స్తుతించుట అని మాకు ధ్యానించావు. ఎలా స్తుతించాలో నాయన, యథార్థవంతులు, నీతిపరులు నాయన, యెహోవా యందు భయభక్తి కలిగినట్లు అయా స్తుతించావు నా తండ్రి. నాయన, నీ నామములో స్తుతిస్తున్నాం, నీ నామములో ఎరిగినట్లున్నాం, నీ నామములో అయా ప్రకారం ఉంటున్నాం. ఈ లోకంలో మాకు ఆశించింది లేదు, నువ్వు ఉన్నావయ్యా. ఆశీస్సులు నింపండి, ప్రేమించు, గొప్ప వరాలండి. సాక్షి నిలబెట్టుకొని అపురూపమైన నీ ఇష్టలుగా ప్రేమించి, అపురూపమైన నీ ఇష్టలుగా నడిపించి గొప్ప వరాలు దయచిన ప్రభా. ప్రేమించు, నీ విశ్వాసమే జయం. నీ విశ్వాసం ఎంతో అమూల్యమైంది ప్రభా. నీ విశ్వాసం జయం విజయాలు ఎన్నో మేలు చేసావు. ఈ సంవత్సరం అంతా మమ్మల్ని, మా కుటుంబాన్ని, ప్రతి సంఘాలు దీవించి ఆశీర్వదించి అనేక బిడ్డలకు రక్షణ తెచ్చండి. ఈ నూతన సంవత్సరంలో ప్రభా, అనేక బిడ్డలకు ప్రభా వర్ధిల్లించినట్లుగా, భూసుల కిరీటకు వర్ధింపచేసి అయా సాక్ష్య వాడికి సహాయం దయచేయమని, ఆదరించండి. చంటి బిడ్డలు మరవక నిన్ను మరవనన్నా తండ్రి, గొప్ప రక్షణ దయచేయమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరట వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికి వందనాలు. Wish you happy new year. కొత్త సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.